అధ్యక్షత వహించిన కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి, రాష్ట్ర తెలుగు యువత ప్రధాన కార్యదర్శి సోదరులు పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర బీసీ సాధికార కమిటీ చైర్మన్ మిత్రులు కొల్లు రవీంద్ర గారు, మాజీ శాసనసభ్యులు పెద్దలు పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు, మాజీ శాసన మండలి సభ్యులు పెద్దలు బూదాటి రాధయ్య గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పెద్దలు చంచలబాబు యాదవ్ గారు, మాజీ ఆఫ్కాబ్ చైర్మన్ మిత్రులు కొండూరు పోలిశెట్టి గారు, రాష్ట్ర పార్టీ కార్యదర్శి బొమ్మి సురేంద్ర గారు, బీసీసీఎల్ అధ్యక్షులు కప్పెర శ్రీనివాసులు గారు, ప్రధాన కార్యదర్శి బత్తల హరికృష్ణ గారు, వేదికపై ఆసీనులైన చూడండి మన్నించాలి మాజీ శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, టీటీడీ బోర్డు సభ్యులు పెద్దలు నెలవల సుబ్రహ్మణ్యం గారు, వేదికపై ఆసీనులైన పార్టీ కుటుంబ సభ్యులు, విచ్చేసినటువంటి బలహీన వర్గాల సోదరి సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఇది కోవూరు నియోజకవర్గ బీసీల సమావేశంగా లేదు. ఇది నిజంగా జిల్లా స్థాయి జయహో బీసీ సభలాగానే కనిపిస్తూ ఉంది. సరే, పెద్దలందరూ మాట్లాడారు. బలహీన వర్గాల వారందరం తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలా. ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వైకాపా ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలు, హత్యలు, దోపిడీలు, దుర్మార్గాల గురించి అనేక మంది వివరించారు. సరే, మనకు కూడా ఇందిరాగాంధీ గారి దగ్గర నుంచి నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి ఏ ప్రభుత్వం వచ్చినా బలహీన వర్గాలకి, షెడ్యూల్ తెగలకి, షెడ్యూల్ కులాలకి, మైనారిటీలకి ఏదో ఒక పథకం ద్వారా మనం లబ్ధి పొందుతూనే ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారైనా, రాజశేఖర రెడ్డి గారైనా, ఈనాటి జగన్మోహన్ రెడ్డి గారైనా సరే, ఎక్కువ చేస్తున్నారు, తక్కువ చేస్తున్నారు, ఏమి చేస్తున్నారు, ఏమి చేయలేదనేది అనునిత్యం చూస్తున్నాం. సరే, ఇక్కడ అయ్యా, వైకాపా ఓడిపోతే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఓడిపోతారు, పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే అవుతాడు, మనకొచ్చేది ఏంది బలహీన వర్గాల వారికని మీరు అనుకోవచ్చు. లేకపోతే అక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి ఓడిపోతాడు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అవుతాడు. ఈ పక్క రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఓడిపోతాడు, కావ్య కృష్ణారెడ్డి గారు వస్తారు. మళ్ళీ తెలుగుదేశం వస్తే గతంలో ఇచ్చినట్టే పథకాలు ఇస్తాయి కదా అనేది. ఇక్కడ మనందరం ఆలోచించాల్సింది ఒక్కటే, తెలుగుదేశం పార్టీ పెట్టక ముందు ఏ పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయో, నలభై సంవత్సరాల తర్వాత నలభై సంవత్సరాల తర్వాత మళ్ళీ మన ఆత్మ గౌరవం కోసం మనం పోరాడాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి రాష్ట్రంలో, గుర్తుపెట్టుకోండి. బలహీన వర్గాలు ఎప్పుడు మంత్రిగాల నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనిల్ కుమార్ యాదవ్ గారికి మంత్రి పదవి ఇచ్చింది. పార్టీలు పక్కన పెట్టి బీసీలందరూ సంతోషం పడ్డారు. అది తెలుగుదేశమా, బీజేపీయా, కమ్యూనిస్టా, కాంగ్రెసా, వైఎస్ఆర్ సిపినా నెల్లూరు జిల్లాలో బీసీలకు మంత్రి పదవి ఇచ్చారని. కానీ మనకేం ఒరిగింది? బలహీన వర్గాలకే ఒక్క పనైనా అనిల్ కుమార్ యాదవ్ చేయగలిగాడా ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే? చర్చించుకోవాలి మనం ఈరోజు. బీద మస్తాన్ రావు గారు ఈరోజే మాట్లాడినాడు, ఆయన ఎక్కడో ఢిల్లీలో నుంచో ఏలూరు నుంచో. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదంట, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు బాగా చేస్తున్నాడంట. మీ ఇద్దరిని వేదిక మీద నుంచి ఛాలెంజ్ చేస్తున్నా అనిల్ కుమార్ యాదవ్ని, మస్తాన్ రావుని. ఒకరు మంత్రి, ఒకరు రాజ్యసభ సభ్యులు. ఈ నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఓ బీసీ భవన్ ఇచ్చింది. నెల్లూరు నగర నడిబొడ్డులో స్థలం ఇచ్చాం బీసీ భవన్ కి. ఈ దద్దమ్మలిద్దరూ అనిల్ కుమార్ యాదవ్, మస్తాన్ రావు బీసీ భవన్ కూడా నిర్మించలేకపోయారు ఈ ప్రభుత్వంలో. మీరా తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడేది? తెలుగుదేశం పార్టీ ఏం చేయలేదు బీసీలకని. మేమిచ్చిన బీసీ భవన్, మేము నిర్మాణం మొదలుపెట్టిన బీసీ భవన్, ఐదు సంవత్సరాల కాలం, మూడు సంవత్సరాల మంత్రిగా ఉన్నావు. నీ టౌన్లో నువ్వు చేసిన పని ఏంటంటే ఆ శిలాఫలకం పగలగొట్టడం. అచ్చెన్నాయుడు గారు శంకుస్థాపన చేసిన శిలాఫలకం పగలగొట్టడం తప్పితే. ఈ నెల్లూరు జిల్లాలో కావలి, కోవూరు, నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, వెంకటగిరికి బీసీ భవన్లు ఇచ్చాం. ఒక్కటైనా నిర్మాణం జరిగిందా? నెల్లూరు నగరంలో కులానికి కులానికి ఇరవై సెంట్లు కుల వృత్తులు చేసుకునే వాళ్ళకి స్థలం ఇచ్చి బిల్డింగ్లు శాంక్షన్ చేశాం. పూర్తి చేసిందా వైకాపా ప్రభుత్వం? నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు నా మిత్రుడు పోల్శెట్టిని ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డాక, మన రాష్ట్రం ఏర్పడ్డాక మొట్టమొదటి ఆప్కాబ్ చైర్మన్ చేశాం. ఇక్కడ పెద్దలు పోలంరెడ్డి, సోమిరెడ్డి అందరి సహకారంతో ఆనాడున్న పరసారత్నం గారు, నెలవల సుబ్రహ్మణ్యం, సునీలు మొత్తం అందరికీ జిల్లాలో నచ్చజెప్పుకొని కావలికి తీసుకున్నాం. ఈరోజు కూడా ఇచ్చారు, మళ్ళీ మా గ్రామానికే ఇచ్చారు ఈ ప్రభుత్వంలో కూడా ఆప్కాబ్ చైర్మన్. ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కావలి నుంచి తడదాకా వచ్చి చూడండి, తుఫాన్ షెల్టర్లు ఎన్ని కట్టామో, మల్టీపర్పస్ తుఫాన్ షెల్టర్లు. కోవూరులో ఎనిమిది కట్టాడు సీనన్న, ఎనిమిది కట్టాడు విడవలూరు, ఇందుకూరుపేట మండలాల్లో తుఫాన్ షెల్టర్లు. ఎప్పుడో నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు రామతీర్థం దగ్గర పొన్నపూడికి అల్లూరికి బ్రిడ్జి కడతామని చెప్పారు. పైడేరు ముప్పై ముప్పై సంవత్సరాలు వాగ్దానాలుగా మిగిలిపోయినాయి. తెలుగుదేశం వచ్చినా కాంగ్రెస్ వచ్చినా అనేక ప్రభుత్వాలు మారినాయి. అక్కడ కోవూరులో మస్ కావల్లో మస్తాన్ రావు ఓడిపోయినా కోవూరులో సీనన్న గెలిచిన ఇద్దరు మాట్లాడుకొని బ్రిడ్జిని కట్టి ఓపెనింగ్ చేశాం. జువలదిన్నే ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పెద్ద గాలివానని చెప్తుంటారు. ఆ గాలివానప్పుడు వచ్చిన మంత్రులు ముఖ్యమంత్రి వాగ్దానం చేసిపోయారు, చిప్పలేరు మీద బ్రిడ్జి కడతామని. బ్రిడ్జి కట్టి చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి ఓపెన్ చేశాం. మత్స్యకార గ్రామాల్లో కావలి మండలమైనా, బోగోలైనా, అల్లూరైనా, విడవలూరైనా, ఇందుకూరుపేట అయినా, అది ముత్తుకూరైనా, వెంకటాచలమైనా, గూడూరు, తడ, సూళ్లూరుపేట, కోట, వాకాడు మండలాల్లో మీరు చెప్పుకునేదానికి ఒక్క పని ఒక్క పనైనా మేము చేశాం మత్స్యకార గ్రామాలకని చెప్పే ధైర్యం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు చేనేత కార్మికులు, మావ ప్రభుత్వం, జగన్ మావ ప్రభుత్వం ఏమి చేసిందో చెప్పేదానికి ఒక్క పథకం ఉందా అని అడుగుతున్నా. తెలుగుదేశం ప్రభుత్వం వంద కోట్ల రూపాయలు నిధులిచ్చాం. ఆదరణ పథకం ద్వారా మగ్గాలు మగ్గాలు టెన్ పర్సెంట్ సబ్సిడీ నూలు, ఇల్లు, వర్కింగ్ షెడ్లు ఇచ్చాం. ఈ ప్రభుత్వం ఏమైనా ఇచ్చిందా?
మనం పోలంరెడ్డి కాకపోతే నల్లపరెడ్డి అవుతాడు, సోమిరెడ్డి కాకపోతే కాకాని అవుతాడు, ఎమ్మెల్యేలు వస్తుంటారు పోతుంటారు. మనకి ఎవరు చేస్తున్నారో గుర్తుంచుకోవాలి. మనకి ఏ ప్రభుత్వం, ఏ పార్టీ ఈరోజు కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చారు యాభై నాలుగు. ఒక్కడైనా ఒక్కడైనా కార్పొరేషన్ చైర్మన్ ముఖ్యమంత్రికి బొకే ఇచ్చిన పరిస్థితి ఉందా? ఈ రాష్ట్రంలో యాభై నాలుగు మంది బీసీ కార్పొరేషన్ చైర్మన్లు ఇస్తే ఈ నాలుగు సంవత్సరాల పది నెలలు అసలు ఒక్క బీసీ కార్పొరేషన్ చైర్మన్ ముఖ్యమంత్రి కలవల. ఇది మన చైర్మన్లకున్న గౌరవం. యాభై నాలుగు మంది చైర్మన్లు రెండు మూడు సంవత్సరాలుగా అయ్యా నీతో ఓ ఫోటో తీసుకుంటామంటే దిక్కులేదు మనకి రాష్ట్రంలో బలహీన వర్గాల చైర్మన్లకి. ఎందుకు చెప్తున్నానంటే వ్యక్తులు కాదు ఇక్కడ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాజిక యాత్రల పేరుతో పదే పదే చెప్తున్నారు మేము యాభై నాలుగు చైర్మన్లు ఇచ్చామని. మన చైర్మన్ల పరిస్థితి ఏంటంటే తాడేపల్లిలో ఎంట్రీ లేదు మనకి. ముఖ్యమంత్రి ముఖం ఫోటోల్లో చూసుకోవాల్సిందే. ఏ చైర్మన్ పోయే పరిస్థితి లేదు, కుర్చీ లేదు, అటెండర్ లేడు, డ్రైవర్ లేడు, కార్యాలయం లేదు, రూపాయి నిధులు లేదు. బీసీ కార్పొరేషన్ ఏమైందో తెలియదు, మైనారిటీల కార్పొరేషన్లు ఏమైందో తెలియదు, ఒక్క రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. అందుకే మన కోసం మనం మన కోసం మనం పోరాడదాం, మనం గౌరవంగా బతకడానికి. ఈ జిల్లాలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మనం మంత్రులుగా లేం, ఎమ్మెల్యేలుగా లేరు బీసీలు తెలుగుదేశం పార్టీలో. ఏం కావాలో అవి చేయగలిగాం. ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఈ జిల్లాలో బీసీలందరికీ కార్పొరేషన్లకి ఏర్పాటు చేసేదానికి పని చేయగలిగా. నిన్నే మంత్రి కాదే, ఎప్పుడో రెండు సంవత్సరాల తర్వాత ఎమ్మెల్సీ అయ్యా. చంద్రబాబు నాయుడు గారికి ఏ లెటర్ ఇస్తే దాన్ని శాంక్షన్ చేయించి, ఎన్ని తుఫాన్ షెల్టర్లు కావాలని తెచ్చా, ఎన్ని బ్రిడ్జీలు కావాలని తెచ్చా. తడ నుంచి ఎక్కడ పూడికి తీయాలో అది సర్వేపల్లె, సూళ్లూరుపేట, కావిల ముప్పై నలభై సంవత్సరాలుగా క్రీకులన్నీ పూడిపోతే పోల్సెట్టి దగ్గర నుంచి అక్కడున్న బొమ్మన ఏకాంబరం కాడి నుంచి అందరూ వస్తే ఫలని అందరూ పోయి ఇస్తే పద్దెనిమిది కోట్లు ఇచ్చాడు. ఒక్క రూపాయి ఒక్క రూపాయి ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో ఒక్క రూపాయి మనం శాంక్షన్ ఇచ్చిన పద్దెనిమిది కోట్లలో ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు. గతంలో ఈరోజు రవీంద్ర గారు వచ్చారు, వాళ్ళ మామ మంత్రిగా ఉన్నారు.
మూడు మైపాడు, తాటిచెట్లపాలెం, ఇసుకపల్లిలో ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ కట్టాం. మళ్ళీ కట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కట్టారా అసలు? ఆనాడు మామ నరసింహారావు గారితో ఎందుకు చెప్తున్నానంటే, ఆయన ఎందుకు గుర్తు చేసుకున్నావంటే, నేను ఎమ్మెల్యే కాదు, నేను ఆ రోజు జిల్లా పార్టీ అధ్యక్షుడు కూడా కాదు, జిల్లా పార్టీ జనరల్ సెక్రటరీ. పోయి లెటర్ పెడితే నాకు రెండు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కావాలని శాంక్షన్ చేశాడు నరసింహరావు గారు. రెండు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు ఇచ్చాడు ఎప్పుడో తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ప్రాంతాల్లో. అది మన పార్టీలో మన ప్రభుత్వంలో ఉన్న శక్తి బలహీన వర్గాలకి. కానీ ఈనాడు పేరుకే మస్తాన్ రావు అయినా అనిల్ కుమార్ అయినా కాగితాల మీద మంత్రులు, కాగితాల మీద రాజ్యసభ సభ్యులు, ఏం చేసే పరిస్థితి లేదు. డమ్మీలు. ఏ పదవున్నా మన వర్గాలకు ఒక్క పని చేయలేని డమ్మీలుగా మిగిలిపోయారు. మనం శాంక్షన్ ఇచ్చినటువంటి, మనం చేసినటువంటి పనులు కొనసాగించలేకపోయారు. జిల్లా మొత్తానికి ఒక బీసీ భవన్ తెస్తే కట్టలేని దౌర్భాగ్య స్థితిలో ఉంది. మళ్ళీ తెలుగుదేశం రావడం ఖాయం. మళ్ళీ మనమే ఆ బీసీ భవన్ నిర్మాణం చేసుకున్నాం. మండలానికి మండలానికి జ్యోతిరావు పూలే కమ్యూనిటీ హాల్స్ ఇచ్చాం. ఒక్కటైనా కట్టగలిగారా? ఈరోజు ఏ కులానికి ఏ ప్రాంతానికి పని చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకు వాళ్ళ ఇద్దరు గురించి పదే పదే చెప్తున్నానంటే వాళ్ళ పరిస్థితి ఆ విధంగా ఉంది ఈ ప్రభుత్వంలో. మంత్రి పదవి ఉంటే ఏమి, మంత్రి పదవి లేకపోతే ఏమో, ఇచ్చిన దానివల్ల మనకు వచ్చింది ఏంది? ఏ పని చేయలేనప్పుడు, ఎవరికి సహాయం చేయలేనప్పుడు వాటి వల్ల మనకు వచ్చేది ఏందనేది ఆలోచించండి. అందుకే మిత్రుడు కొల్లు రవీంద్రబాబు మాజీ మంత్రివర్యులు ఆధ్వర్యంలో సాధికార కమిటీలు ఏర్పాటు చేశారు. యాభై నాలుగు సాధికార కమిటీలు ఏర్పాటు చేసి మన వర్గాల అవసరాలు, మనకేం కావాలి, ఏం చేస్తే ఇంకా మన ప్రభుత్వంలో ఏం చేశాం, భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాలకి ఏం చెయ్యాలనేటువంటిది కొల్లు రవీంద్ర గారి నాయకత్వంలో రాష్ట్రం అంతా తిరుగుతూ భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో బలహీన వర్గాలకి కావాల్సిన పథకాలేంటి, అవసరాలేంటి, నిధులేంటి అనేటువంటిది కొల్లు రవీంద్ర గారి నాయకత్వంలో ప్రతిదీ సాధించుకుంటామని చెప్పి ఈ సభ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
ఇక స్థానిక రాజకీయాలు ఈ మధ్యన చూస్తున్నాం. ఒకడేమో పిల్లోడు అంటాడు, ఒకడేమో వాడిదేముంది బెత్తిడున్నాడంటాడు, ఒకడేమో దినేష్ ఏం చేయగలడు తంతే ఆడపోయి పడతాడంటాడు. నేను ఒక్కటే అడుగుతున్నా, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఆయన వయసు ఎంత? ముప్పై. ఆనం రామనారాయణ రెడ్డి పోటీ చేసినప్పుడు ఆయన వయసు ఎంత? సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ అయినప్పుడు ఆయన వయసు ఎంత? ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన వయసు ఎంత? దినేష్ రెడ్డి గారు ఆనాటి రాజకీయ పరిస్థితులు ఈనాటి రాజకీయ పరిస్థితులు పోల్చుకుంటే అందరికంటే పరిణితి చెందినటువంటి వాడే. వాళ్ళ తండ్రి ఇరవై సంవత్సరాలు శాసనసభ్యుడిగా అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ ఈ నియోజకవర్గంలో నీతి నిజాయితీలతో కూడిన పరిపాలన అందించినటువంటి నాయకుడు పోలంరెడ్డి శ్రీనివాసులు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ముప్పై సంవత్సరాల తర్వాత తొంభై నాలుగులో ఏ విధంగా కోవూరు నియోజకవర్గంలో ప్రభంజనం సృష్టించి నెల్లూరు జిల్లాలో మొట్టమొదటి మెజార్టీ తొంభై నాలుగు ఎన్నికల్లో కోవూరులో వచ్చిందో, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా దినేష్ రెడ్డి గారు అంతకంటే ఘనమైన విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.